Welcome to Chalaki Vanta. ఈరోజు మీకు నువ్వుల putnala laddu ఎలా చేసుకోవాలో చెప్తానండి. దీంట్లో మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. Like protein, carbohydrates, calcium, iron చాలా ఉంటాయి. సో ముందుగా దీనికి కావాల్సినవి ఒక హాఫ్ కప్పు నువ్వులండి, తెల్ల నువ్వులు, ఒక హాఫ్ కప్పు తినే శనగపప్పు పుట్నాలండి, ఒక కప్పు బెల్లము, ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి, రెండు యాలకులు, ఒక పావు కప్పు నెయ్యి అండి. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం ఇట్లా కొంచెం మందాటి గిన్నె అండి, ఇలాంటి గిన్నె పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇప్పుడు నువ్వులు వేసుకోనండి. ఫస్ట్ ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో మీరు ఒక హాఫ్ కప్పు తినే శనగపప్పు పుట్నాలు కూడా వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఓకేనా? అలాగే అదే బాండీలో మీరు ఎండు కొబ్బరి కూడా వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీరు ఒకటి అడగచ్చు, అన్నీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు కదా అనేసి. అలా చేసుకుంటే ఏమవుతుందంటే అండి, నువ్వులు అనేది కొంచెం మీకు త్వరగా అంటే మీకు తెలియదండి, ఒకేసారి చేసినప్పుడు కొన్ని మాడిపోతాయి. సో ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకోండి. ఇప్పుడు మీరు మిక్సీ గ్రై మిక్సీ జాడీలో ఒకదాని తర్వాత ఒకటి ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకోండి. ముందుగా తెల్ల నువ్వులు వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే పుట్నాలు బెల్లం వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే కొబ్బరి రెండు యాలకులు వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఓకేనా? ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఫస్ట్గా తెల్ల నువ్వులు పౌడర్ వేసుకొని, దాని తర్వాత మొత్తం మీద పౌడర్ చేసుకొని అన్నీ వేసుకొని, నెయ్యి అనేది పావు కప్పు నెయ్యి అనేది కొంచెం కొంచెంగా వేసుకొని laddu వచ్చేలాగా బాగా కలుపుకోండి. అంటే లడ్డూలాగా మీకు ముద్ద రావాలండి. కలుపుకుంటే ఇలాగా ముట్టుకుంటే ముద్ద అవ్వాలి. ఓకేనా? చూడండి, ఇలా కలుపుకొని ఇలా మీకు బాల్స్ లాగా వస్తుందండి. బాగా కొంచెం అంతా మీకు పావు కప్పు పావు కప్పు నెయ్యి అయ్యేసరికి మీకు ఇలాగా ముద్దలా లడ్లుగా వస్తాయి. ఓకేనా? చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి దీంట్లో. మీకు ఐరన్ ఐరన్ ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. రోజుకు ఒక laddu తింటే చాలా మంచిదండి సాయంకాలం పూట. ఓకేనా? అలాగే ఈ చలికాలంలో మీకు ఈ బెల్లము నువ్వులు రెండు కలిస్తే మీకు శరీరం కొంచెం వెచ్చగా ఉంటుందండి. సో ఇలాంటి చాలా రెసిపీస్ కోసం ప్లీజ్ అండి, Please Subscribe to Chalaki Vanta. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.